అండ్ అలాగే వైజాగ్ లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో, అందులో ఎస్పెషల్లీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్ కదా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక సినిమా చూసి వెళ్ళేవాళ్ళం. అంత ఇష్టంగా చూస్తాను, అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలను మన రాజమండ్రి వాళ్ళు. అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ చేసాం. రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం. ఖచ్చితంగా అందరూ థియేటర్స్ లో చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఈ రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్. అండ్ రోషన్ ని ఒక కొత్త క్యారెక్టర్, కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో. బబుల్ గమ్ లో ఒక షేడ్ చూసారు, ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు. ఈ ప్రతి సినిమాలో మాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్ని చేయాలని ఉంటుందండి, ఎమోషనల్ అన్ని చేయాలని ఉంటుంది. అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు, ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను. సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను.
ఈ సినిమాని చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, చాలా కష్టంతో చేసామండి. కష్టం అనను, ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టం లాగా అనిపించలేదు. బట్ సందీప్ కానీ, సాక్షి కానీ, మా డిఓపి కానీ, తర్వాత హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ, తర్వాత ఇంకా చాలా మంది, భైరవ, కాలభైరవ, అందరం కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముకొని ఉన్నాం. మా జీవితాన్ని ఇక్కడ నుంచి ఏమైనా మారుతాయని కోరుకుంటున్నాం. హర్షది కూడా ఇందాక అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి, ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు. నాకు జనరల్ గా అనిపిస్తూ ఉంటది, మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు, అలా నాకు ఎప్పుడు అనిపించదు అలాగా ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది. ఈ సినిమాలో సందీప్ దాన్ని చాలా అద్భుతంగా రాశాడు. చాలా మంచి క్యారెక్టర్ ని సందీప్ హర్ష కూడా ఇచ్చాడు. అది కూడా చాలా సంతోషం. అండ్ సాక్షి కూడా తను ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది. దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది, చాలా నేర్చుకుంది. సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి, వాళ్ళకి ఎవరికైతే వినిపించదో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంది, అదే నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను. మొత్తానికి అయితే ప్రాణం అయితే పెట్టేసామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మన అందరి జీవితంలో ప్రేమ ఉంటాయి కదండి, దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరో వచ్చి వేలు పెట్టు, దానికోసం ఆ ప్రేమని పోగొట్టకుండా ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం.
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు అంటే అండి, నంబర్ వన్ మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి, ఆ ఇన్స్పిరేషన్ తో మోగ్లీ అన్నవాడు ఆ ఒక అడవిలో బతుకుతున్నాడు, పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు. వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్ లో జరిగితే బాగుంటది, విజువల్ గా బాగుంటది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే మా అందంగా ఉంటది పెడితే, ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్ లో జరిగింది.
సార్, డఫ్ అండ్ డమ్ అన్నారు, ఎలా వర్క్ షాప్ చేసేది అమ్మాయి సాక్షి?
తిను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకుందండి. అంటే ముంబైలో అనుకుంటా. You want talk about?
And I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I'm playing this character with dignity and not with sympathy. And yeah, those students turned out to be my teachers. And
Hello, నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు సాక్షి మాధోల్కర్. ఇది we're here at Rajahmundry to promote our film Mowgli. Mowgli theatres లో December 12th release అవుతుంది. Please watch it. ఇది నా ఫస్ట్ సినిమా, సో కొంచెం నర్వస్, కొంచెం ఎక్సైటెడ్, బట్ ప్లీజ్ థియేటర్స్ లో రండి and watch the film. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. సో డిసెంబర్ 12న మా సినిమా మోగ్లీ థియేటర్స్ లో రిలీజ్ అవబోతుంది. చాలా ఇష్టపడి కష్టపడి చేసిన సినిమా అండి. మీరందరూ వచ్చి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. సో ప్లీజ్ థియేటర్స్ వచ్చి చూసేసండి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. Thank you.